Well, first I lost about 100 pounds.
Hi friends, అందరూ ఎలా ఉన్నారండి?
I now also have more than The worst thing to do that is getting on one day.
Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే చిక్కుడుకాయ వంకాయ కాంబినేషన్లో curry చూపించబోతున్నానండి.
I gained 3 million subscribers in lost, and it is not good.
Friends, అందుకోసం అయితే నేను ముందుగానే పావు కిలో చిక్కుడుకాయలు తీసుకుని వీటిని శుభ్రంగా వాష్ చేసేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించేసి పక్కన పెట్టుకోవాలండి.
Well, first I lost 100 pounds. I now also have more than 1,000. But the worst thing to do that is getting the This is my I gained 3 million subscribers in lost, and it is not a good idea.
చిక్కుడుకాయలని ముందుగానే ఉడికించుకోవాలి, లేకపోతే మళ్ళీ సరిగ్గా ఉడకవండి.
Well, first I lost about 100 pounds.
అలాగే ఒక పావు కిలో వంకాయలు తీసుకొని వీటిని శుభ్రంగా కడిగేసుకుని మనం కూర వండుకునే ముందు ఈ వంకాయలు కట్ చేసుకుని పెట్టుకోవాలండి.
I now also have more than 1,000. But the worst thing to do that is getting one day.
అలాగే 2 టమాటాలను తీసుకున్నాను, ఇలాగ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ని 2 కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చిక్కుడుకాయ వంకాయ కాంబినేషన్లో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ముందుగానే స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక కడాయి పెట్టేసుకుని అది వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి.
In 2022, I put my debt here.
Friends చూడండి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో వేసేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇవి మగ్గడం కోసం కల్లుప్పుని కానీ సాల్ట్ని కానీ యాడ్ చేసుకుంటే మనకి ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గుతాయండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఆనియన్ మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని ఇవి కూడా బాగా మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి టమాటా కూడా చక్కగా మగ్గిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుందండి. ఈ టైంలోనే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే నల్ల వంకాయలు తీసుకున్నానండి. మీరైతే తెల్ల వంకాయలు తీసుకోవచ్చు, పొడుగు వంకాయలు కూడా తీసుకోవచ్చు. ఏ వంకాయ అయినా చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని ఈ వంకాయని కూడా ఒక 2 మినిట్స్ మనం ఆయిల్లోని మగ్గనివ్వాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఈ విధంగా వంకాయ కూడా మగ్గింది కాబట్టి ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించేసుకున్నాం కాబట్టి చిక్కుడుకాయలు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు పసుపు, ఇది పెద్ద స్పూన్ అండి, దీంతో నేను అర స్పూన్ వరకు కారం వేస్తున్నాను. మీరు టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి, మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకొని వాటర్ అది వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకోకండి, ఇది మరీ పులుసులా ఉంటే బాగోదు, కొంచెం గ్రేవీ కర్రీలా ఉంటేనే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇది మనకి దగ్గర పడే వరకు ఉడికించేసుకోవాలి. మనం ఫస్ట్లో కొంచెం కల్లుప్పు వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. అది కూడా చూసుకొని వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక అర స్పూన్ దాకా వేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా పులుసు అంతా దగ్గర పడుతుందండి. మనకి ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. వంకాయ ఉడికిపోయింది. మనకి చిక్కుడు కూడా ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదండి. ఫ్రెండ్స్, ఈ కాంబినేషన్లో మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీరు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ వంకాయ చిక్కుడుకాయ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.